ఆంధ్రప్రదేశ్లో ఉండే డ్వాక్రా సంఘాలు మరియు యానిమేటర్లు, లీడర్లందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలగించే ఆలోచనలో అయితే ఉంది. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ అనుకోవచ్చు. సో ఇక నుంచి డ్వాక్రా సంఘాలకు ఒక కొత్త యాప్ని అయితే తీసుకురాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో దీని మీద కసరత్తు కూడా జరుగుతుంది. డ్వాక్రా సంఘాల్లో పారదర్శకత అనేది తక్కువయ్యి లోన్స్ విషయంలో మహిళలు చాలా వరకు వెనకబడి ఉండడం, వాళ్ళకి లోన్స్ అనేవి తీసుకున్నారా లేదా అనేది కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేసే విధంగా అవకతవకలు, మోసాలు జరుగుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. దీన్ని ఇప్పుడు సరిచేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతూ ఒక కొత్త ప్రాతిపదికన ముందుకు వస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. అయితే ముందుగా MLCC అనే యాప్ను అయితే ఒకటిని తీసుకురాబోతున్నారు. ఈ యాప్ అనేది కొత్తగా ఈ లిస్ట్ అయితే అవబోతుంది. సో కేవలం మనకి డ్వాక్రా సంఘానికి సంబంధించి హెడ్ని అయితే మనం లీడర్ని తీసుకుంటామో వాళ్ళకు మాత్రమే యాక్సెస్ అనేది ఉండబోతూ ఉంది. సో ఈ MLCC యాప్లో కొత్త రూల్స్ అని రెగ్యులేషన్స్ అనేవి కూడా ఉండబోతున్నాయి. ఈ యాప్లో లోనుకు సంబంధించి ఏదైతే మీరు 10 మంది కలిపి గ్రూప్ ఉంటారో ఆ 10 మందికి సంబంధించే వివరాలు ఒక్కొక్క అకౌంట్లో మనకి పొదుపు అకౌంటు, లోన్ అకౌంటు రెండు ఉంటాయి కాబట్టి ఆ రెండింటికి సంబంధించిన ఎంత అమౌంట్ ఉంది, ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఎంత మనం కట్టాలి, ప్రతి నెల ఈఎంఐ దాంట్లో కట్టామా లేదా, అదేవిధంగా బ్యాంకుకు వెళ్ళి నేరుగా ఈఎంఐ కట్టకుండా అంటే ప్రతి నెల మీరు లోన్ అమౌంట్ కానీ పొదుపు అమౌంట్ కానీ ఉంటుంది, అదంతా కూడా మీరు ఇంటి దగ్గర నుంచే కట్టుకునే విధంగా వెసులుబాటునైతే ఈ యాప్లో తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. వీటన్నింటినీ కూడా మనం ఇప్పుడు మన మొబైల్లోనే చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి నెల మన వడ్డీ అనేది ఎంత వస్తుంది, సున్నా వడ్డీని తీసుకున్న రుణాలకు సంబంధించి వడ్డీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందా లేదా, వడ్డీ ఒకవేళ చెల్లిస్తే ఏ ఖాతాలో పడింది, ఎంత పర్సెంటేజ్ రూపంలో మనకి ఆ వడ్డీ వచ్చింది, ఇవన్నీ కూడా మనకి ఈ యాప్లో అయితే తీసుకురాబోతున్నారు. సో త్వరలోనే ఇది రాబోతుంది.